భగవంతుడు సర్వాంతర్యామి. ఆయన్ని దర్శించుకోవాలంటే మనం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం ఎక్కడ ఉంటే అక్కడే భగవంతుని దర్శించుకోవచ్చు. కృష్ణ పరమాత్మ భగవద్గీతలో విభూతి యోగంలో తను అన్ని జీవుల్లో ఎలా ఉన్నాడు, ఏ రూపంలో ఆయన ఉన్నారు అంటే ద్వాదశ ఆదిత్యుల్లో ఆదిత్యుని రూపంలో ఉన్నారు. ఇలా ప్రతి ఒక్కటి విభూతి యోగంలో భగవంతుడు చెప్పాడు. అలాగే భగవంతుడు ముఖ్యంగా ఉన్న రూపం ఏంటంటే సమయం. మనం ప్రత్యక్షంగా మనకి ఎంతో అనుబంధం ఉన్నది ఏమిటి అంటే సమయం. సమయమే భగవంతుడు. ఎందుకంటే ఈ సమయం అనే కాలచక్రాన్ని తిప్పగలిగిన పురుషోత్తముడు ఎవరు అంటే భగవంతుడు. మనం ఎంత మేధాశక్తి ఉపయోగించినా గడిచిపోయిన సమయాన్ని తీసుకురాలేం. అలాగే రాబోయే కాలాన్ని ముందుగా తెచ్చుకోలేం మనం. ఇవన్నీ భగవంతుని యొక్క ఆధీనంలో ఉంటాయి. కానీ మన నిత్య జీవితంలో మనం ఎంతో బిజీ అయిపోయి, ఎందుకు బిజీ అయిపోయాం మనకు తెలియదు. మనం చాలా బిజీ అయిపోయాం. ఆ బిజీ అయిపోవడంలో మనకి సమయం లేదు, సమయం లేదు అంటుంటాం. చాలాసార్లు ఎవరైనా ఏదైనా ఒక విషయాన్ని చెప్తే సమయం లేదు అంటాం. నేను చాలా బిజీ అండి, నా దగ్గర టైం లేదు, సమయం లేదు అంటాం. కానీ నేను ఒక నిజ జీవితంలో జరిగిన ఒక అద్భుతమైన సంఘటన వల్ల నేను జీవితంలో ఒక గొప్ప విషయం నేర్చుకున్నాను. ఏంటంటే సమయము అంటే భగవంతుడు. ఎందుకంటే సమయము మన ఆధీనంలో లేదు, భగవంతుని ఆధీనంలో ఉంది. కాబట్టి భగవంతుడు సమయం రూపంలో కూడా విభూతి రూపంలో ఉన్నారు ఆయన. అందువల్ల సమయం లేదు అని ఎవరైనా చెప్తున్నారంటే అర్థం ఏంటంటే నా దగ్గర భగవంతుడు లేడు అని చెప్పడమే. ఎందుకంటే సమయమే భగవంతుడు కాబట్టి. మన దగ్గర ఎంతో సమయం ఉంది. సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోగలిగితే, మనం చేసే ప్రతి కర్మ శ్రద్ధతో చేయగలిగితే మన చేతిలో ఎంతో సమయం ఉంటుంది. ఇందుకు నిదర్శనగా నిజ జీవితంలో నాకు ఒక సంఘటన జరిగింది. ఏమిటంటే హైదరాబాదులో ఒకసారి నేను అమీర్పేట నుంచి హైటెక్ సిటీకి వెళ్ళాలని ఆటో కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. చాలామందిని ఆపాను ఆటో వాళ్ళని. కొందరు ఆగారు, కొందరు ఆగలేదు. ఆగిన వారు ఫస్ట్ అడిగింది ఏమిటంటే ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడికి కావాలి అంటే హైటెక్ సిటీకి కావాలి అంటే 200 రూపాయలు ఇస్తావా, 250 రూపాయలు ఇస్తావా, ఇలా వాళ్ళు ప్రతి ఒక్కరూ అదే మాట అడగడం స్టార్ట్ చేశారు. కానీ ఒక అద్భుతమైన సంఘటన ఏం జరిగిందంటే ఒక ఆటో వచ్చింది నా ముందుకి. ఆ ఆటోలో కూర్చున్న వ్యక్తికి ఒక 70 సంవత్సరాలు ఉంటాయి, పెద్ద ఆయన. ఆయన కూర్చోన్నారు. కూర్చున్న వెంటనే ఆయన్ని నేను అడగబోయాను, అంటే ఎక్కడికి వెళ్ళాలో చెప్పబోయాను. ఆయన ఏమన్నారంటే, బాబు ముందు నువ్వు కూర్చో అన్నాడు. సరే నేను కూర్చున్నా. కూర్చున్న వెంటనే చాలా ప్రశాంతంగా మీటర్ వేశాడు.
మీటర్ వేసిన తర్వాత నా పక్క చూసి, చెప్పండి ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళాలి అని అడిగారు. నేను హైటెక్ సిటీకి వెళ్ళాలండి అన్నాను. అలాగే బాబు అలాగే వెళ్దాం అన్నారు. ఇంకా ఆటో మొదలైంది. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఏమిటంటే ఎక్కడికి వెళ్ళాలో అడగకుండా కూర్చోబెట్టి ప్రశాంతంగా మీటర్ వేసి ఆ తర్వాత చాలా నింపాదిగా అడిగారు ఆయన. సరే, చాలా ముచ్చటేసి ఆయనతో నాకు ముఖ్యంగా నాలో నాకు నచ్చిన గుణం ఏమిటంటే, నేను ప్రతి ఒక్కరితో కూడా ఏ డిస్కషన్ మొదలుపెట్టినా ఆ డిస్కషన్ ఆధ్యాత్మికంగా ఎలా తీసుకెళ్లాలని మాత్రమే ఆలోచిస్తాను ముఖ్యంగా నేను. ఎందుకంటే ఆధ్యాత్మికంగా వెళ్ళే ప్రతి డిస్కషను భగవంతుడు హర్షిస్తారు. అలాగే ఆధ్యాత్మికంగా ప్రతి బిడ్డ యొక్క ఎక్స్పీరియన్స్ అద్భుతంగా ఉంటుంది కాబట్టి ప్రతి బిడ్డ యొక్క ఎక్స్పీరియన్స్ మనం తెలుసుకొని ఎంతో ఆనందపడచ్చు. అందుకే నాకు కోరిక ఉంది ఏమిటంటే, భగవంతుడా వచ్చే జన్మంటూ ఉంటే నన్ను ఏ దేవస్థానంలో అయినా ఒక మట్టి పలకలాగా లేదా ఒక పలకలాగా, అంటే ఒక టైల్ రూపంలో నీ దేవస్థానంలో నన్ను ఉంచే తండ్రి. ఎందుకంటే నీ భక్తులు వాటి మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే, నిన్ను కీర్తిస్తూ ఉంటే అది వింటూ ఆనందించాలని నాకు అపరిమితమైన కోరిక. అదే భగవంతుని కోరేది కూడా. జన్మంటూ ఉంటే ఇది చేయి తండ్రి, నా మీద నీ భక్తులు నడవాలి. ప్రతి భక్తుడి యొక్క పాదము నన్ను ఎప్పుడైతే టచ్ చేసిందో ఆ పాదం నుంచి వాళ్ళు పొందుతున్న అనుభూతి, నీ గురించి వాళ్ళు చేస్తున్న ప్రశంస, అదంతా వినాలని ఉందని నాకు అపరిమితమైన కోరిక. అలా ఈ ఆటో వ్యక్తితో, ప్రతి ఒక్కరితో, ఎందుకంటే ప్రతి ఒక్కరూ దైవ స్వరూపులే, అందరూ భగవంతుని యొక్క బిడ్డలే. ఆయన ఎంతో ప్రశాంతంగా నన్ను కూర్చోబెట్టి మరి ఆటో మొదలుపెట్టినప్పుడు నాకు అనిపించింది, ఈయనలో చాలా ప్రశాంతత ఉంది, ఈయనలో ఒక గొప్ప విభూది ఉంది, లోపల భగవంతుని యొక్క విభూది ఉంది, తెలుసుకుందామని మొదలుపెట్టాను. సార్, మీరు ఇలా మీటర్ వేసి కూర్చోబెట్టి వెళ్తున్నారు, నాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే నేను హైదరాబాద్కి వచ్చి 10-15 సంవత్సరాలు అయింది. 15 సంవత్సరాల్లో ఇలా ఎప్పుడు చూడలేదు నేను. ఏమిటి కారణం అంటే మీరు నిజ జీవితంలో ఎలా ఉంటారు, మీరు ఇంత ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతున్నారు అని ఆటో వ్యక్తిని అడిగాను. అందుకు ఆయన ఒక అద్భుతమైన విషయం చెప్పారు. ఏమిటంటే, బాబు నేను రోజు ఆటో తీసుకొని మా ఇంట్లో నుంచి బయటకు వస్తాను, ఆటో తీసుకొని బయటకు వస్తాను. నా మనసులో ఒక సంకల్పం చేసుకుంటాను. ఏమిటంటే, భగవంతుడా ఒక డ్యూటీ చాలు రోజుకి. అంటే ఇక్కడి నుంచి, అంటే నేను ఒక ఎక్కడో ఆయన నిజాంపేట రోడ్లోనో ఎక్కడో ఉన్నారు, అక్కడి నుంచి నేను అమీర్పేట వరకు నాకు కానీ ఎవరైనా కస్టమర్ దొరికితే అమీర్పేటలో వదిలేసి మళ్ళీ ఇంటికి వచ్చేస్తాను తండ్రి అని నేను భగవంతుని కోరుకుంటాను. అంటే నాకు ఎక్కువ వద్దు, ఒక్క బిజినెస్ దొరికినా చాలు అని భగవంతుని కోరుకొని నేనేం చేస్తానంటే ఆటో తీసుకొని బయటకు వస్తాను. వచ్చిన తర్వాత నన్ను ఎవరైనా చేయిపెట్టి ఆపి ఆటో కావాలి అంటే ఏమి అడగకుండా వాళ్ళని కూర్చోబెట్టి మీటర్ వేసి మొదలు పెడతాను. ఎందుకంటే నా ధర్మం ఏమిటి అంటే, ఎవరైనా ఆటో ఆపితే, ఖాళీగా ఉన్న ఆటో ఆపితే నా ధర్మం ఏమిటంటే హైదరాబాదు సిటీలో వాళ్ళు ఎక్కడ అడిగితే అక్కడికి తీసుకెళ్ళాలి. అది నా ధర్మం, అది నా వృత్తి. అందువల్ల ఇక్కడికైతే వస్తాను అక్కడికైతే వస్తానని నేను చెప్పను. వాళ్ళు ఎక్కడ అడిగితే అక్కడికి తీసుకెళ్తాను. అలా ఇప్పుడు నిజాంపేట రోడ్లో ఆటో మొదలైంది. అక్కడి నుంచి అమీర్పేట వరకు వచ్చారు. వచ్చిన తర్వాత మీటర్ ఎంత ఉందో అంత మీటర్ డబ్బులు తీసుకొని మళ్ళీ అమీర్పేట నుంచి ఖాళీ ఆటోతో ఇంటికి వచ్చేద్దామని అతను ప్రయత్నిస్తాడు. ఎందుకంటే చాలు, ఈ కర్మ చాలు, ఇంత చేశాను, దీని నుంచి వచ్చే డబ్బులు ఏదైనా కానీ ఇంట్లో ఒక ఆకుకూర తింటాను, లేదా ఒక గంజి తాగుతాను, మిగతా సమయం భగవంతుని గురించి నేను ప్రార్థన చేస్తాను అని అతను అమీర్పేట నుంచి మళ్ళీ ఆటో ఇంటికి రావడానికి ఇంటి వైపు వస్తూ ఉంటాడు. వస్తూ ఉండగా మధ్యలో ఇంకెవరైనా చేయిపెట్టి ఆపి ఆటో ఆపితే మళ్ళీ వాళ్ళని ఎక్కించుకుంటారు. వాళ్ళు ఇప్పుడు హైటెక్ సిటీకి వెళ్ళాలంటే వాళ్ళని హైటెక్ సిటీలో ఆపుతాడు. ఆ హైటెక్ సిటీ నుంచి మళ్ళీ తన ఇంటి వైపుకి వస్తూ ఉంటాడు. ఎందుకంటే తన జయం అంతా ఏంటంటే, భగవంతుడా చాలు నాకు ఇంత ఇచ్చావు, అందరి బిడ్డకి నాకు ఇంత ఇచ్చావు, మితం మితమే హితం అంటారు అని మళ్ళీ అతని ఇంటికి రావడానికే అతను ఇష్టపడతాడు. అలా ఒక్కొక్కసారి ఇల్లు అలా ఎదురుగుండా కనపడుతూ ఉంటుంది. వస్తూ ఉండగా మళ్ళీ ఇంటికి ముందే ఎవరైనా చేయబెట్టి ఆపి మళ్ళీ ఇంకెక్కడైనా అడిగితే అక్కడ తీసుకెళ్తాడు. ఎందుకంటే ఎవరు ఆపినా వాళ్ళతో నాకు సమయం లేదు, నేను రాను అని అనడు. ఎందుకంటే ఆయన ఉద్దేశంలో సమయం అంటే భగవంతుడు. అందువల్ల నేను సమయం లేదు అంటే నా దగ్గర భగవంతుడు లేను అని చెప్పడం, నేను ఆ మాట చెప్పలేను. అందువల్ల నన్ను ఎవరు చేపెట్టి ఆపినా వాళ్ళకి ఎక్కడ అడిగినా హైదరాబాద్లో ఏ టైంలో అడిగినా తీసుకెళ్తాను, కానీ మళ్ళీ ఇంటికి రావడానికే ప్రయత్నిస్తాను. ఇలా ఒక్కొక్కసారి ఉదయం 8 గంటలకు ఇంటి నుంచి బయలుదేరితే 8:30కు వచ్చిన రోజులు ఉన్నాయి, వెంటనే ఒక అరగంటలో. అదే 8కి వెళ్ళి పక్క రోజు 8కి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి ఆయన జీవితంలో. అప్పట్లో అంటే ఆయన చెప్పింది ఏంటంటే, పెద్ద ఆయన ఒక 30-40 సంవత్సరాల ముందు ఆయన ఆటో నడుపుతున్నప్పుడు, ఈ సెల్ ఫోన్లు ఇవన్నీ ఆయన కన్వీనియంట్ లేనప్పుడు ఒక 20-25 సంవత్సరాల ముందు ఒకసారి ఇంటి నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఇంతలో వాళ్ళ సిస్టర్ చనిపోయారు. వాళ్ళ సిస్టర్ భగవంతుని చేరుకున్నారు. ఈ విషయం అన్నయ్యకి చెప్పాలి, అన్న ఎక్కడున్నాడో తెలియదు. కానీ అన్నయ్య యొక్క డెడికేషను, అతనికి పని మీద ఉన్న శ్రద్ధ అందరికీ తెలుసు కాబట్టి మళ్ళీ అన్నయ్య వచ్చేంత వరకు చెల్లెల్ని, ఆ సిస్టర్ని అలాగే ఉంచారు. అన్నయ్య పక్క రోజు వచ్చాడు. అంటే అందరూ అతనికి ఇచ్చిన గౌరవం ఏంటంటే, ఎవరు కూడా ఇంత బిజీగా మనిషి వెళ్తున్నాడు, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు ఏదో సంపాదించాలని వెళ్ళట్లేదు అతను. అతని మనసంతా త్వరగా ఇంటికి వచ్చేయాలి, భగవంతుని మీద ప్రార్థించాలి అంతే. కానీ ఎప్పుడైతే ఆటో తీసుకొని బయటకు వెళ్ళాడో, ఎవ్వరు ఎక్కడ ఆపినా, ఏ సమయంలో ఆపినా నేను రాను, నా దగ్గర సమయం లేదు అని మాత్రం అతను చెప్పడు. ఈ విషయం అందరికీ తెలుసు కాబట్టి అందరూ ఆయన ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరూ ఆయన అమితంగా గౌరవిస్తారు. అందువల్ల ఎప్పుడైతే నిజ జీవితంలో ఈ సంఘటన జరిగిందో అప్పటి నుంచి నాకు అనిపించింది, మనం కూడా నిత్యము మెండైన సమయం కలిగి ఉండి మన దగ్గర ఎవరైనా మన సమయం కావాలంటే పెద్దవాళ్ళు కానీ, పేదవాళ్ళు కానీ, కష్టంలో ఉన్నవాళ్ళు కానీ ఎవరైనా సమయం కావాలి అంటే కొంత సమయం ఎప్పటికీ మనం కేటాయించాలి. లేదు, కుదరదు అని ఎప్పటికీ చెప్పకూడదు. అప్పుడు భగవంతుని యొక్క అనుగ్రహం మనకి పరిపూర్ణంగా ఉంటుంది.